హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డుకి సంబంధించి. ఆధార్ కార్డు ఉన్నవారికి అలర్ట్, ఇక 2 రోజులే సమయం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అసలుకి ఈ ఆధార్ కార్డుకి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, ఏమిటి ఈ అలర్ట్ అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం ఆధార్ ఐడెంటిటీ కార్డును జారీ చేసింది. ఇక ప్రస్తుత రోజుల్లో ఈ ఆధార్ కార్డు అనేది అందరికీ ఒక ముఖ్యమైన పత్రంగా మారింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పలు పథకాల ప్రయోజనాలను పొందాలన్నా ఈ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా అయ్యింది. కాగా కేంద్ర ప్రభుత్వం ఈ ఆధార్ కార్డు జారీ ప్రక్రియను 2010లో ప్రారంభించింది. కనుక ఆధార్ కార్డు పొంది 10 ఏళ్లు పూర్తయిన వారందరూ తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. ఈ క్రమంలోనే ఆధార్ కార్డు లబ్ధిదారులకు ఓ బిగ్ అలర్ట్ను కూడా జారీ చేసింది. గత సంవత్సరం నుంచి ఆధార్ అప్డేట్ చేసుకోవాలని, అలా చేయకుంటే ఆ తర్వాత నగదు జరిమానా ఉంటుందని చెప్తూ వస్తుంది. అలాగే అందుకు గడువును కూడా పెంచుకుంటూ వస్తుంది. అయితే తాజాగా ఆధార్ అప్డేట్ చేసుకోమని పెంచిన గడువు చివరి దశకైతే వచ్చింది. కనుక ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకోకపోయిన వారు ఈ గడువు తేదీలోపు పూర్తి చేసుకోవాలని సూచించింది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఇక ఆధార్ కార్డు పొంది 10 ఏళ్ళు పూర్తయిన ప్రతి ఒక్క పౌరులు త్వరగా అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. ఎందుకంటే 2010లో జారీ చేసిన ఆధార్ కార్డుల్లో చాలా తప్పులు దొర్లాయని, కనుక ఇప్పుడు అందరూ దానిని సరిచేసుకోవాలని Unique Identification Authority of India సూచించింది. అయితే గత సంవత్సరం నుంచి ఈ గడువును పొడిగిస్తూ వచ్చిన దేశ పౌరుల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇక అందుచేత మళ్ళీ ఈ గడువును ఈ నెల అనగా మార్చి 14, 2024 వరకు పొడిగించింది. ఇక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఆధార్ అప్డేట్ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ ఆధార్ అప్డేట్ ప్రక్రియ అనేది ఈ సేవలో లేదా నెట్ సెంటర్లలో పడిగాపులు కాస్తూ చేసే శ్రమ లేకుండా ఫ్రీగా అప్డేట్ చేసుకోవడానికి అవకాశం కనిపించింది. ఇక మరో 3 రోజుల్లో ఆ గడువు తేదీ అనేది ముగియనుంది. అందుకే గడువు తేదీ ముగియక ముందే ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఆధార్ అప్డేట్ చేసుకోవాలని, అలా చేయని యెడల 10,000 రూపాయల జరిమానా తప్పనిసరిగా చెల్లించవలసి ఉంటుంది. ఇక గడువు తేదీలోపు ఆధార్ కార్డు హోల్డర్లు ఎలాంటి రుసుములు చెల్లించకుండా మీ ఆన్లైన్ సేవలను ఉపయోగించి ఆధార్ కార్డును అప్డేట్ అయితే చేసుకోవచ్చు. చూశారు కంటే మొత్తం మీదుగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక అయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాయి. అయితే మార్చి 14వ తేదీ వరకే ఈ ఆధార్ అప్డేట్ ప్రక్రియ అయితే ఫ్రీగా చేసుకునే వెసులుబాటు కల్పించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక మార్చి 14 తర్వాత మీరు అప్డేట్ చేసుకోవాలంటే కొంత డబ్బు చెల్లించి మీరైతే ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేసుకోవాలని హెచ్చరికలు అయితే జారీ చేసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.